నమస్కారం అండి. ఈ విద్యా సంస్థ స్టార్ట్ అయిన తర్వాత ఈ స్కూల్ బస్సులు ఏదైతే ఉన్నాయో స్కూల్కి మరియు కాలేజీలకి తిరిగే బస్సులు అన్నిటి మీద కూడా మేము స్పెషల్ డ్రైవ్స్ కండక్ట్ చేస్తున్నాము. జిల్లా వ్యాప్తంగా పదహారు వందల బస్సులు దాకా ఉన్నాయి మా దగ్గర. మే పదిహేను నుంచి జూన్ పన్నెండు మళ్ళీ స్కూల్స్ కాలేజెస్ రీఓపెన్ అయ్యేదాకా దాదాపు పన్నెండు వందల పదమూడు వందల అరవై ఎనిమిది బస్సులు ఎఫ్సీలు చేసుకోవడం జరిగింది. ఇంకా ఒక రెండు వందల చిల్లర బస్సులు ఇంకా ఎఫ్సి పొందలేదు. కారణం ఏంటంటే పదిహేను ఏళ్ళు దాటిన ఏ బండికి కూడా స్కూల్ విద్యా సంస్థ వాహనంగా పరిగణించబడదు కాబట్టి వాళ్ళు కొంతమంది రిజిస్ట్రేషన్ క్యాన్సిల్ చేసుకుంటారు. మిగతా ఒక నాకు ఉన్న సమాచారం ప్రకారం ఇంకా నలభై యాభై బస్సులు మాత్రమే ఇంకా ఎఫ్సి పొందకుండా ఉన్నాయి. అవన్నీ కూడా రిపేర్ చేసుకునే పరిస్థితుల్లో ఉన్నారు. వాళ్ళ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా రిపేర్ చేయించుకొని అన్నీ సక్రమంగా ఉంటేనే మా దగ్గరకు వస్తారు. వా అన్నీ కరెక్ట్గా రూల్ వన్ ఎయిటీ ఫైవ్ ప్రకారం స్కూల్ బస్సుకు ఉండాల్సిన అన్ని అర్హతలు ఉన్న వాటికి మాత్రమే పరిశీలించి మా motor vehicle inspectors F C issue చేస్తారు. అలా ఎఫ్సి లేకుండా తిరిగే వాటి మీద మేము జిల్లా వ్యాప్తంగా స్పెషల్ డ్రైవ్ కండక్ట్ చేస్తున్నాము. స్టార్టింగ్ నుంచి మేము జూన్ పన్నెండు నుంచి స్టార్ట్ చేసిన డ్రైవ్లో ఇంతవరకు కేవలం తొమ్మిది బండ్లు మాత్రమే ఎఫ్సి లేకుండా దొరికినాయి. మిగతా అన్నీ కూడా వన్ ఎయిటీ ఫైవ్ జీ ప్రకారం ఉండాల్సిన ముప్పై రెండు కండిషన్స్లో ఏదో ఒకటో రెండో కండిషన్స్ మిస్ అవుతుంటే వాటిపైన అరవై రెండు కేసులు బుక్ చేయడం జరిగింది. ఇది ఈ డ్రైవ్ అనేది కేవలం ఈ ఒక రోజు రెండు రోజులకో నెలకో కాకుండా రెగ్యులర్గా కండక్ట్ చేయడం జరుగుతుంది. ఏ రోజైనా సరే ఫలానా బస్సు ఈ కండిషన్ లోపం ఉంది, అలాగే ఎఫ్సీ లేకుండా ఉందని మాకు ఎవరైనా సమాచారం అందించినా కూడా మేము వెంటనే వెళ్ళి ఆ బస్సు ఎక్కడున్నా సరే పట్టుకొని దాన్ని కేసు బుక్ చేయడం జరుగుతుంది మరియు సీజ్ చేయడం జరుగుతుంది. ఈ మేనేజ్మెంట్ వాళ్ళకు కూడా మా రిక్వెస్ట్ ఏంటంటే స్కూల్ బస్సులు కానీ కాలేజ్ బస్సులు కానీ ఖచ్చితంగా ప్రభుత్వం నిర్దేశించిన రూల్స్ అన్నీ కూడా తూచా తప్పకుండా పాటించి పిల్లల్ని భవిష్యత్తు, ఎందుకంటే వాళ్ళ చేతిలో పిల్లల భవిష్యత్తు వాళ్ళ జీవితాలు ఆధారపడి ఉన్నాయి కాబట్టి ఎక్కడ కూడా కాంప్రమైజ్ కాకుండా రోడ్ సేఫ్టీ నామ్స్ ఏదైతే గవర్నమెంట్ రూపొందించిందో ఆ చట్టానికి ఆ రూల్స్ని ఖచ్చితంగా ఫాలో అయ్యి సురక్షితంగా తీసుకొని వచ్చి స్కూల్ అందరికీ వాళ్ళకు కూడా మంచి పేరు, మంచి స్కూల్లో పిల్లల్ని జాగ్రత్తగా తీసుకెళ్తారని పేరు వాళ్ళకు ఉంటుంది కాబట్టి ఇది వాళ్ళకు వాళ్ళ సామాజిక బాధ్యతగా కూడా భావించి మా డిపార్ట్మెంట్ని కోఆపరేట్ చేయాల్సిందిగా కోరుచున్నాం. Thank you.
మరి ముఖ్యంగా తాగుడుతూ ఉంటారు.
ఈ కంపల్సరీగా ఈ సెల్ ఫోన్ ఈ అంతేకాకుండా ఈ విద్యా సంస్థ వాహనాలే కావద్దు, ముఖ్యంగా ఈ ద్విచక్ర వాహనాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళలో ఎక్కువగా ట్రిపుల్ రైడింగు, సెల్ ఫోన్ను పెట్టుకుని డ్రైవింగ్ చేయటము, అలాగే
తాగుడుతూ ఉంటారు.
ఈ కంపల్సరీగా ఈ సెల్ ఫోన్ ఈ అంతేకాకుండా ఈ విద్యా సంస్థ వాహనాలే కావద్దు, ముఖ్యంగా ఈ ద్విచక్ర వాహనాలు ఏదైతే ఉన్నాయో వాళ్ళలో ఎక్కువగా ట్రిపుల్ రైడింగు, సెల్ ఫోన్ను పెట్టుకుని డ్రైవింగ్ చేయటము, అలాగే మైనర్ ఎక్కువగా మైనర్ పిల్లలు, అలాగే మద్యం సేవించి వాహనాలు నడపడం, ఇవన్నీ కూడా రోడ్ సేఫ్టీ అంటే రోడ్ యాక్సిడెంట్స్కి ప్రమాద కారణాలు. వీటి మీద మేము ప్రత్యేకంగా తనిఖీలు కొనసాగిస్తున్నాము. అలాగే పోలీస్ మరియు రవాణా శాఖ సంయుక్తంగా ఇన్స్పెక్షన్స్, చెకింగ్స్ చేస్తున్నాము. ప్రతిరోజు నిత్యం ఒక పది నుంచి పదిహేను కేసులు బుక్ చేయడం జరుగుతుంది. అలాగే మేము కౌన్సిలింగ్ కూడా చేస్తున్నాం. మైనర్ విద్యార్థులు కానీ మైనర్ స్టూడెంట్స్, అలాగే ఎవరైనా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తే వాళ్ళని ప్రాసిక్యూషన్ చేస్తాము. అలాగే పోలీస్ స్టేషన్ కూడా అప్పగించి వాళ్ళకి కనీసం జైలు శిక్ష పడేటట్టు ఏర్పాటు చేస్తాం.
వాళ్ళకి స్పెషల్ డ్రైవ్స్ ఏమన్నా పెడుతున్నారా సార్?
ప్రతిరోజు డ్రైవ్స్ కొనసాగిస్తున్నాం. ఈ రోజు కూడా స్పెషల్ డ్రైవ్ మేము ప్లాన్ చేసుకొని ఉన్నాము. పోలీస్ మరియు transport department special drive conduct చేస్తాము. ఆ ఈవినింగ్ రాత్రికి ఆ సమాచారం రాగానే మీకు ప్రెస్ గ్రూప్లో కూడా ఇన్ఫార్మ్ చేస్తాం. కాలేజీకు చెప్పడమే కాదు, ఆ కాలేజ్ విద్యార్థులను అలాగే రోడ్ సేఫ్టీ వైలేషన్స్ ఎవరైతే చేస్తారో వాళ్ళని కూడా ఇక్కడే మా ఆఫీస్లోనే ఒక రోడ్ సేఫ్టీ డ్రైవర్స్ ఎడ్యుకేషన్ సెంటర్ని ఒకటి ఓపెన్ చేశాము. అది రాష్ట్రంలోనే మూడవది. అంతకుముందు విశాఖపట్నం, విజయవాడ ఉంది, ఆ తర్వాత గుంటూరులో మాత్రమే ఉంది. వాళ్ళలో ఆ డ్రైవింగ్ సెంటర్లో ఏంటంటే మేము వీడియోల ద్వారా యాక్సిడెంట్లు ఎలా జరుగుతాయి, హెల్మెట్ లేకపోతే దానివల్ల ప్రమాదం ఎలా జరుగుతుంది, అలాగే సెల్ ఫోన్ నడుపుతూ వాహనం నడిపితే దానివల్ల ప్రమాదం ఎలా జరుగుతుంది చెప్పడం కాదు, వీడియో వేసి దాంట్లో లైవ్గా చూపించడం జరుగుతుంది. అలాగే ఈ స్పెషల్ డ్రైవ్స్ ద్వారా కూడా టూ వీలర్స్ వాళ్ళని కూడా పట్టుకున్నప్పుడు ఆ యాభై మందిని అరవై మందిని తీసుకొచ్చి ఆ రూమ్లో కూర్చోబెట్టి ఒక గంట సేపు వాళ్ళకి మీరు చేసిన తప్పు వల్ల జరగబోయే ప్రమాదం ఇది, కాబట్టి భవిష్యత్తులో ఇలాంటి తప్పు చేయవద్దు అని వాళ్ళకి ఎడ్యుకేట్ చేయడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం. రవాణా శాఖ ముఖ్యంగా రెండు పాయింట్స్ మీద ఉంటుంది. ఒకటి ఎడ్యుకేషన్, రెండు ఎన్ఫోర్స్మెంట్. సో ఎడ్యుకేషన్ అనేది వాళ్ళకి అవగాహన కల్పిస్తాము, ఎన్ఫోర్స్మెంట్ ద్వారా వాళ్ళ మీద కేసులు బుక్ చేయటం, రెండూ చేస్తూ ముందుకెళ్ళాలని మా ఆలోచన. దీనికి కంపల్సరీగా ప్రతి వాహన నడిపే ప్రతి వ్యక్తి కూడా ఇది వాళ్ళకు ఒక సామాజిక బాధ్యతగా భావించి, ఏదో రవాణా శాఖ పోలీస్ శాఖ బాధ్యత కాదు, ఎందుకంటే వాహనం తీసుకొని రోడ్డు మీదకి వస్తే జరగరాని జరిగితే వాళ్ళ కుటుంబం కూడా నష్టపోతుంది కాబట్టి వాళ్ళ బాధ్యతగా భావించి ఖచ్చితంగా రోడ్ సేఫ్టీ రూల్స్ ఏదైతే ప్రభుత్వం నిర్దేశించిందో తప్పకుండా పాటించాలని చెప్పేసి కోరుకుంటున్నాం.